ఇక పైకి చెప్పట్లేదు కానీ మెగా అల్లు ఫ్యామిలీ మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవ హైలైట్ అవుతూనే ఉంటుంది. ఇక ఎంతగా హగ్స్ ఇచ్చుకున్నా, ఎన్ని ఫెస్టివల్స్ కలిసి చేసుకున్నా వారి మధ్యన ఎప్పుడూ మంట రాజుకుంటుందా అని ఎదురు చూసే వాళ్ళేమో కానీ వారిలో వారికి ఈగో అనేది ఎవ్వరికీ కనిపించనంత ఉంది అనేది చాలాసార్లు స్పష్టమవుతూనే ఉంది. ఇక రీసెంట్గా మెగా ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ వెంట ఉంటే అల్లు అర్జున్ మాత్రం వైసీపీ నేత వెనక నిలబడ్డాడు. ఇక తన మిత్రుడి కోసం ఓటెయ్యమని అడగడానికి వెళ్లిన అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గట్టిగానే టార్గెట్ చేశారు. ఇక అల్లు అర్జున్ సోషల్ మీడియాలో పవన్కి కంగ్రాచ్యులేషన్ చెప్పి ఊరుకోవడంపై చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మెగా ఫ్యామిలీలో చిన్న పెద్దలంతా కదిలి వచ్చారు. అయితే అల్లు అర్జున్ విషయంలో ఓ మెగా హీరో చాలా కోపంగా ఉండడమే కాదు, అల్లు అర్జున్ని ఆయన భార్యని సోషల్ మీడియా హ్యాండిల్లో అన్ఫాలో కొట్టాడనే న్యూస్ తెగ వైరల్ అయింది. ఇక పవన్ కళ్యాణ్ గెలవగానే పిఠాపురం వెళ్లి మావయ్యని హగ్ చేసుకుని ఎత్తుకొని తిప్పేసిన సాయిధరమ్ తేజ్ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మెగాస్టార్ ఇంటికి వెళ్ళినప్పుడు విజిల్స్ వేస్తూ తెగ సందడి చేశాడు సాయిధరమ్ తేజ్. ఇక పవన్ కళ్యాణ్ని అల్లు అర్జున్ సపోర్ట్ చేయని కారణంగానే ఇప్పుడు సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో అన్ఫాలో చేశాడంటూ మాట్లాడుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్ సపోర్ట్ చేయలేదనే కారణానికి మెగా ఫ్యామిలీతో పాటు కొంతమంది ప్రముఖులు, అభిమానులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.